షేక్పేట్ డివిజన్ కి సంబంధించిన కార్యకర్తలు భారీ ఎత్తున కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. 10 సంవత్సరాల పాలనలో కేసీఆర్ చాలా మందికి అండగా ఉన్నాడు. మాగంటి గోపీనాథ్ సమయాల్లో మా షేక్పేటలో చాలా అభివృద్ధి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు గడిచినా చేసింది ఏదీ లేదు అంటున్న కార్యకర్తలతో మా ప్రతినిధి భరత్ ఫేస్ టు ఫేస్.
షేక్పేట్ నుంచి ఈరోజు భారీ ఎత్తున అటు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆల్రెడీ షేక్పేట్కి సంబంధించిన కాన్స్టిట్యూన్సీ సంబంధించిన అందరూ కూడా ఈరోజు అటు కేటీఆర్ సమక్షంలో అయితే పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. మనతో పాటు షేక్పేట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో అడిగి తెలుసుకుందాం. అంటే ఎట్లా ఉంది మీకు కాంగ్రెస్ పాలన, ఎలా ఉంది, గతంలో బీఆర్ఎస్ పాలన ఎలా ఉండే అన్న దానిపైన కూడా తనతో మాట్లాడు. నమస్తే అమ్మా,
నమస్తే.
ఎట్లా ఉంది పాలన? కాంగ్రెస్ పాలన బాగుందా లేకపోతే గత 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పాలన బాగుందా?
కేసీఆరే బాగుంటుంది ఇప్పుడు వస్తే.
అంతేనా?
మేము కేసీఆరే ఇక వేసి వేస్ట్ అయింది. మేము ఆయనకి కాంగ్రెస్ వేసి వేస్ట్ అయింది.
ఎందుకు 6 గ్యారంటీలు మీకు ఇచ్చిండే కదా, 6 గ్యారంటీ, ఉచిత బస్సు, 500లకే గ్యాస్ సిలిండర్.
అయితే మేము బస్సులో వెళ్ళాం కదా, మేము క్యాబ్ అన్న బుక్ చేసుకొని వెళ్తాం కానీ బస్సులలో వెళ్ళాం.
వెళ్ళారా? ఏమైంది మరి ఇప్పుడు మీకు ప్రజాపాలన అని చెప్పి చెప్పిండు, ఏదైనా అవసరాలు ఉంటే డైరెక్ట్గా ప్రజాభవన్కి రావచ్చని కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సపరేట్ ఒక ఆఫీస్ కూడా పెట్టింది.
మేమైతే ఎప్పుడూ వెళ్ళలేము అయ్యా దీనికి. ఈ కేసీఆర్ రావాలనే చూస్తున్నాం ఇప్పుడు, అంతే.
అంతేనా? షేక్పేట అంటే డెవలప్మెంట్ ఎట్లుంది? షేక్పేట డెవలప్మెంట్ ఎట్లుంది?
బాగుంది షేక్పేట
ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది, అప్పుడు బాగుండే.
ఎప్పుడు బాగుండే?
ఇప్పుడు బాగా చేసేసిండు ఆయన, కేసీఆరే బాగా చేసిండు.
ఎవరు? కేసీఆర్ బాగా చేసిండా? మాగంటి గోపీనాథ్ బాగా చేసిండా?
మాగంటి గోపీనాథ్ సార్ ఇది ఉన్నప్పుడు పాలన అనేది మెయిన్ రోడ్స్ కానీ చిన్న చిన్న గల్లీలు కానీ ఆ టైంలో అసలు రోడ్స్ బాగాలేకుండే, డెవలప్మెంట్ కూడా ఏం లేకుండే మన దగ్గర.
గోపీనాథ్ రూలింగ్లో ఉండే కదా.
కానీ కేసీఆర్ సార్ ఎప్పుడైతే పాలన వచ్చాడో మాగంటి గోపీనాథ్ సార్ ఇది వచ్చినప్పటి నుంచి మన షేక్పేట అనేది చాలా డెవలప్ అయింది. వేరే వేరే దాంతో పోల్చుకుంటే మా షేక్పేట అంటే ఇప్పుడు వేరే వేరే ప్లేసెస్తో పోలిస్తే మా షేక్పేట అనేది ఆయన ఎక్కడున్న షేక్పేట్ని ఏదో రేంజ్కి తీసుకెళ్ళాడు. ఆ రోడ్స్ కానీ బ్రిడ్జెస్ కానీ ఇల్లులు కానీ పేదోళ్ళకి దేవుళ్ళ గుళ్ళకి ఆయన చేసింది అనేది చేయని అనేది అసలు ఏం లేదు. అంత చేసిన వాళ్ళకి మనం చేయాలి, ఇప్పుడు సపోర్ట్ చేయాలి, మళ్ళీ ఫ్యూచర్లో కూడా చేస్తామని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అంటే డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే ఏదైనా ఆపద వచ్చింది అంటే నవీన్ యాదవ్ కూడా అందరినీ హక్కున చేర్చుకునే వ్యక్తి, ఏదైనా అవసరం ఉంది అంటే ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటున్నా అని చెప్పి కూడా తను చెప్పడం జరిగింది. అటు యూత్ పరంగా చూసుకున్నట్టయితే నవీన్ యాదవ్కి భారీగా మద్దతు కూడా లభిస్తున్నట్టుగా ఉంది.
నవీన్ అన్న బాగుండన్న, నవీన్ అన్న పాలనకి నాకు కూడా చాలా యాక్సెప్టెడ్. నవీన్ అన్న బాగా పాలిస్తాడు, ఆయన మాట్లాడే మాట, ఆయన ఉండే విధానం, ఆయన మన దగ్గరకు వచ్చే బాగుంది. కానీ ఏంటంటే కాంగ్రెస్ సైడ్ పోవడం వల్ల మేము ఆయనకు సపోర్ట్ చేయలేకపోతాం. మాది ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, మా కేసీఆర్ సార్ ఇన్ని ఇయర్స్ రూల్, దాదాపు 10 ఇయర్స్ రూల్ చూసుకుంటే ఇప్పుడు వీళ్ళు చేసిన 2 ఇయర్స్లో అసలు ఏం మాకేం చేసింది లేదు. సో మేము అది చూస్తాము, ఇది చూసినాము. సో మాకు దాంతో పోల్చుకుంటే మాకు అదే మంచిగా అనిపించింది. సో మేము మా ఓటు కూడా ఇప్పుడు బీఆర్ఎస్కే.
అంటే ఇప్పుడు ప్రజెంట్ నవీన్ యాదవ్ అయితే కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే పోటీ చేస్తున్నాడు. అంటే మీరు గుర్తుని బట్టి మీరు నెగిటివ్గా స్ప్రెడ్ చేసుకుంటారు. అంటే నవీన్ యాదవ్ పర్సనల్గా చూసుకున్నట్లయితే మంచి వ్యక్తి అంటున్నారు.
నవీన్ అన్న ఇండిపెండెంట్గా అసలు నించున్నప్పుడు మేము నవీన్ అన్నకే వేసినాం, ఎందుకంటే ఏ పార్టీ లేదు కాబట్టి. ఇప్పుడు నవీన్ అన్న కాంగ్రెస్ నుంచి పోయింది కాబట్టి అసలు ఒక ఓటు బి వేయము, ఎందుకంటే నవీన్ అన్నకే వేస్తాము కానీ కాంగ్రెస్కి వేయము మేము. ఇప్పుడు నించున్న ఇప్పుడు నడుస్తుంది అయితే మేము టీఆర్ఎస్కే వేస్తాం. మేము టీఆర్ఎస్ మంచి చేసింది, గతంలో మంచి చేసింది, ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత మంచి చేస్తుంది అని చెప్పి టీఆర్ఎస్ఏ అనుకుంటున్నాం. కాంగ్రెస్ మంచి చేయదు, ఎందుకంటే నవీన్ అన్న ముఖం చూసి మేము వేయలేము. ఎందుకంటే నవీన్ అన్న ఇండిపెండెంట్గా నించినప్పుడు వేసినాం, ఇప్పుడు ఏమంటే వేయము. కాంగ్రెస్ నుంచి నించున్నప్పుడు అసలు వేయము.
ఇండిపెండెంట్గా అంటే ఒక విషయం, గతంలో 2 సార్లు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిండు కానీ 2 సార్లు కూడా ఓడిపోయాడు.
ఎంఐఎంలో ఉన్నప్పుడు వేసినాం, నవీన్ అన్న ఎంఐఎంలో ఉన్నప్పుడు వేసినాం, కానీ మేము కాంగ్రెస్ ఉన్నది కాబట్టి మేము ఖచ్చితంగా వేయము. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదే మాకు నచ్చలేదు.
అంటే మీకు
చాలా వరెస్ట్ అండి నా కాంగ్రెస్ అంటే, చాలా వరెస్ట్ అసలు, చాలా వరెస్ట్ కాంగ్రెస్ అంటే అసలు. బీఆర్ఎస్ఏ గెలవాలి, 100% బీఆర్ఎస్ఏ గెలవాలి.
అంటే ఏంటి అంటే ముఖ్యంగా అంటే మన కీ పాయింట్స్ ఏమైనా ఉన్నాయి వరస్ట్ అని అయితే మీరు క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఎట్లా అంటే గ్యారంటీల విషయానికా లేకపోతే ఇచ్చిన హామీల విషయానికి?
అన్నిట్లో ఫెయిల్, అన్నిట్లో ఫెయిల్.
వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీ మాత్రమే మాకుంది, ఏది? ఫ్రీ బస్. అది మహాలక్ష్మి పథకం అన్నారు, అది లేదు. అది గ్యాస్ 500 అన్నారు, అది లేదు. రేషన్ కార్డు లేడు, ఆధార్ కార్డు అప్డేటింగ్ కూడా సరిగ్గా లేదు. ఇప్పటివరకు అలాంటి ఉన్న ఇలాంటి గవర్నమెంట్లో మేము ఎలా ఓటేయాలి చెప్పండి? ఓటు వేయడానికి కూడా మాకు రైట్స్ లేవు యాక్చువల్గా. ఏంటంటే మేము వేయాల్సింది బీఆర్ఎస్కే వేస్తాం.
అయితే బీఆర్ఎస్ ఆల్రెడీ అటు 10 సంవత్సరాల పాలనలో ఆల్రెడీ అప్పులు రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసింది. అందుకే అవన్నిటికీ మేము అప్పులు కట్టడానికి మా ఖజానా మొత్తం ఖాళీ అవుతుందని చెప్పి అయితే రేవంత్ రెడ్డి.
అప్పులు చేసి ఎవరికి పెట్టింది? ప్రజలకే పెట్టింది కదా,
అప్పులు చేసి ఎవరికి పెట్టిందండి? ప్రజలకే కదా పెట్టింది. ఇప్పుడు మరి మనకే కోసం, మన కోసం కాబట్టి మనం ఓటేస్తే వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది కాబట్టి బీఆర్ఎస్కి మాత్రమే ఓటేస్తాం మేము.
మాకే పెట్టింది అప్పులు చేసి. అయినా నన్ను అప్పులు తెచ్చి నేనైతే అప్పులు తెస్తానికి లేదు కదా. అయినా ఏమన్నా అంటే చెప్పులు ఎత్తుకోపోతారు, చెప్పులు ఎత్తుకోపోతారు, చెప్పులు ఎత్తుకో, అదొకటి తప్పించి వేరేది ఏది లేదు ఈయనది. రేవంత్ రెడ్డే వేస్ట్, వేస్ట్. మనకేం ఏం చేస్తున్నాను చెప్పి ఆయన ఎప్పుడన్నా ఏదన్నా పబ్లిక్లో తిరుగుతున్నాను ఆయన ప్రెస్ ముంగటనే మాట్లాడతాడు, ప్రెస్కే కనిపిస్తాడు. ఎప్పుడు వరకు మాకు కనిపించిందే లేదు. మా కేసీఆర్ కానీ ఎప్పుడైనా గెలవని గెలవకపోని కానీ ఏడికైనా కంపల్సరీ ఏమైనా మీటింగ్లు ఉన్నాయంటే అటెండ్ అవుతాయి. ఆయన అయితే అట్లయినా బీ లేదు.
ల్యాండ్ రేట్స్ కూడా తగ్గిపోయినాయి టోటల్గా, ల్యాండ్ రేట్స్ కూడా తగ్గిపోయినాయి టోటల్గా, రియల్ ఎస్టేటే పడిపోయింది.
రియల్ ఎస్టేటే పడిపోయింది ఆయన దిక్కే. మా భూమిని అమ్ముకున్నామన్నప్పుడు ఇప్పుడు భయం అవుతుంది, ఎవరు కొనుక్కున్నట్టు లేరు కదా.
కొనుక్కునే వాళ్ళు లేరు కదా అసలు.
అంటే మీరు ఇప్పుడు అంటే షేక్పేట్ నియోజకవర్గం నుంచి ఆల్రెడీ చాలా అంటే డివిజన్ నుంచి కూడా చాలా మంది జాయిన్ అయినట్టుగా తెలిసింది. అంటే ఎట్లా ఉంది అంటే రెస్పాన్స్ కూడా ఎట్లా ఉంది షేక్పేట్?
మాకు బీఆర్ఎస్ నుంచి అయితే చాలా బాగుంది.
బాజీ మెజారిటీతో అయితే బీఆర్ఎస్కి మాత్రమే ఉంటుంది.
మేము మంచి రెస్పాన్సిబిలిటీగా మమ్మల్ని తీసుకున్నారు. మేము ఇప్పటి నుంచి కాదు ఎప్పటికైనా మేము బీజేపీ మన టీఆర్ఎస్ నుంచే ఉంటాం. మేము ఇంతకుముందు బీజేపీ నుంచి ఉండే, ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ ఇప్పుడు గెలిచే క్యాండిడేట్ కాదు. ఎందుకంటే మేము ఓటు వేసి వేస్ట్ అవుతుంది ఇప్పుడు అక్కడ. ఎందుకంటే మేము వేసేది ఇప్పుడు మేము టీఆర్ఎస్కి వేస్తాం.
అంటే అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు అందరూ కూడా ఇంటింటి ప్రచారాలు కూడా జోరుగా సాగుతున్నాయి. మీ ఇంటి దగ్గరకు వచ్చి అడిగితే మీరు ఏం చేస్తారు?
మా ఇంటికి వస్తారు, మేము ఆ అంటాము, మేము ఆ ఇంటికి వస్తారు, మేము ఆ అంటాము, వేస్తాము మేము ఓటు ఆ అంటాము, అందరైనా ఎవరైనా వేస్తారు.
వాళ్ళ ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చిన మేము కాంగ్రెస్కి మాత్రం ఓటు అయ్యామండి. జై
ఎందుకంటే జై తెలంగాణ. వాళ్ళు నవీన్ అన్న ముఖం చూసి మేము ఏదో ఆ అంటాము, అప్పుడు మటకన్నా నవీన్ అన్న ముఖం చూసి ఆ అంటాం. ఇక అసలు కాంగ్రెస్ సింబల్ చూసి మేము అసలు వెయ్యము ఎప్పటికీ. ఇక మర్చిపోవాలి. ఇక హ్యాండ్ అనేది ఆ సింబల్లో కొన్ని పోలింగ్ సింబల్లో కొన్ని తీసేయాలి.
జై కేసీఆర్, జై.
సో చూసారు కదా, కంప్లీట్గా అటు మేమైతే ఖచ్చితంగా ఏదేమైనా బీఆర్ఎస్కే వేస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళు ఒక క్లారిటీతో అయితే మాకు వద్దు కాంగ్రెస్ వద్దు, ఆ గుర్తు అనేది కూడా లేకుండా చేయాలన్నట్టుగా కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆల్రెడీ కార్యకర్తలు అందరూ కూడా విస్తృతంగా తిరుగుతున్నారు. ఖచ్చితంగా మేము వాళ్ళకి ఓటేస్తామని చెప్తాం, కానీ ఖచ్చితంగా మేము వేసేది మాత్రం బీఆర్ఎస్కి అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు.
ఖచ్చితంగా మేము మా 10 ఓట్లు వేయిస్తాం, మా నుంచి 10-15 ఓట్లు అయినా వేపిస్తాం.
కెమెరామెన్ మణికంఠతో భరత్, JET NEWS, Hyderabad.